కాలచక్రం అనంతంగా తిరుగుతూ ఉంటుంది. జననం మరియు మరణం అనే ఆట నిరంతరం సాగుతూ ఉంటుంది. మిత్రులారా, ఒక ఆత్మ ఒకే కుటుంబంలో మళ్ళీ మళ్ళీ జన్మిస్తే ఎలా ఉంటుంది? ఒకే వంశంలో ఆత్మ తన అసంపూర్ణ కర్మలను పూర్తి చేయడానికి తిరిగి వస్తే ఎంత రహస్యమైన విషయం అవుతుంది? ఈ లోకంలో పుట్టడం, చనిపోవడం అనేది దైవ సంకల్పం కావచ్చు. కానీ ఒకే కుటుంబంలో పునర్జన్మ ఎందుకు జరుగుతుంది? దీని వెనక ఉన్న రహస్యం ఏమిటి? మనం ఇప్పుడు మహాభారత కాలంలోని ఒక అద్భుత కథను వినబోతున్నాము. ఇది శ్రీకృష్ణుడు స్వయంగా వెల్లడించిన ఒక ఆత్మ యొక్క పునర్జన్మ రహస్యం. ఈ కథ వినడం వల్ల మన పాపాలు నశిస్తాయని చెబుతారు. కాబట్టి చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ ఆలోచనలను మాతో షేర్ చేసుకోండి. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలో రాజ్యపాలన చేస్తున్నారు. ద్వారకా అనేది సముద్రం మధ్యలో వెలసిన ఒక దివ్య నగరం. అక్కడ ధర్మం సింహాసనంపై కూర్చుని సత్యదీపంలా వెలుగుతుంది. శ్రీకృష్ణుడి రాజమహల్ బంగారు స్తంభాలతో, రత్నాలతో అలంకరించబడి దేవలోకంలా కనిపిస్తుంది. అక్కడి ప్రజలు ఆయన ఆశీస్సులతో సంతోషంగా, ధర్మబద్ధంగా జీవిస్తున్నారు. ఒక శుభదినాన ద్వారకా రాజ్మహల్ ద్వారం వద్ద ఒక బ్రాహ్మణుడు కనిపించాడు. అతని పేరు వెంకటేశ్వర శాస్త్రి. అతని శరీరం కృశించి ముఖం వేదనతో నిండి ఉంది. కళ్ళ నుండి కన్నీటి దారలు కారుతున్నాయి. అతను శ్రీకృష్ణుడి పాదాల వద్ద పడి, ఓ కరుణామయ ద్వారకాధీశ, ఓ జగన్నాథ, నాపై దయచూపండి. నా బాధను వినండి. నేను ఒక బ్రాహ్మణుణ్ణి. జీవితమంతా వేదాలను అధ్యయనం చేసి సత్యం మరియు ధర్మం పాటించాను. ఎప్పుడూ ఎవరికీ ఏ హాని చేయలేదు. కానీ నా జీవితంలో ఒక భయంకరమైన దురదృష్టం నన్ను వెంటాడుతుంది. శ్రీకృష్ణుడు తన చిరస్థాయి మందహాసంతో అతన్ని లేపి, ఓ వత్స, శాంతించు. నీ గుండెలోని బాధ ఏమిటో చెప్పు అని అడిగాడు. వెంకటేశ్వర శాస్త్రి కంటతడితో ఇలా అన్నాడు. ఓ మాధవా, నా భార్యకు జన్మనిచ్చిన ప్రతి సంతానం జన్మించిన వెంటనే ప్రాణాలు విడిచింది. ఇది ఐదు సార్లు జరిగింది. నేను ఒక తండ్రిని. నా ఒడిలో నా పుత్రుడు పుట్టి క్షణంలోనే నిశ్చలంగా పడిపోవడం చూశాను. ఇది నా పూర్వజన్మ పాపాల ఫలమా, లేక ఏదైనా శాపం నన్ను బంధించిందా? ఎందుకు నా సంతానం ఈ లోకంలో అడుగుపెట్టిన వెంటనే వెళ్ళిపోతుంది? ఈ మాటలు విన్న అక్కడ ప్రజలు ఒకరితో ఒకరు గుసగుసలాడుకున్నారు. ఈ బ్రాహ్మణుడు ఏ శాపిత కులానికి చెందినవాడా? ఇది శ్రీకృష్ణుడి దివ్యలీల, లేక ఏదైనా ఋషి శాపం వల్ల ఇలా జరుగుతుందా అని అందరూ ఆలోచనలో పడ్డారు.
శ్రీకృష్ణుడు ఈ భూమిపై ఉన్నప్పుడు ఒక భక్తుడికి ఇంత దుఃఖం ఎందుకు? వెంకటేశ్వర శాస్త్రి భాగ్యంలో రాసి ఉందా? వెంకటేశ్వర శాస్త్రి దుఃఖంతో కలవరపడి కోపంతో గర్జించాడు. ఓ యాదవ శ్రేష్ఠక, మీరు నారాయణ అవతారం, మీరు త్రికాలదర్శి, జగత్ రక్షకుడు అయినా నా ఈ బాధను చూసి మౌనంగా ఉన్నారు. ఓ కృష్ణ, నా పుత్రుడిని తిరిగి ఇవ్వలేకపోతే నేను ద్వారక నగరానికి శాపం ఇస్తాను. ఇక ఇక్కడ ఏ కుటుంబంలోనూ సంతానం జన్మించకూడదు. ఈ మాటలతో అందరూ భయపడ్డారు. గుండెలు గల్లుమన్నాయి. అప్పుడు పాండవ శ్రేష్ఠుడు గాండీవధారి అర్జునుడు ముందుకు వచ్చాడు. అతను బ్రాహ్మణుడి ఆవేదనను చూసి గట్టి స్వరంతో ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠక, నీవు విచారించకు. నేను నా గాండీవ ధనస్సుపై సత్యం చేసి చెప్తున్నాను. ఈసారి నీకు పుత్రుడు జన్మిస్తే నేను అతన్ని రక్షిస్తాను. ఒకవేళ నేను విఫలమైతే నేను అగ్నిలో ప్రవేశించి ప్రాణాలు త్యజిస్తాను. శ్రీకృష్ణుడు అర్జునుడిని చూసి ఒక రహస్యమైన మందహాసం చేశాడు. ఆయన కళ్ళల్లో ఒక దివ్య జ్ఞానం మెరిసింది. ఈ ఘటన వెనక ఒక గూఢ రహస్యం దాగి ఉందని ఆయనకు తెలుసు. కొన్ని రోజుల తర్వాత వెంకటేశ్వర శాస్త్రి భార్య మళ్లీ గర్భవతి అయింది. అర్జునుడు తన దివ్యశక్తులతో గాండీవ ధనుసుతో ఆ ఇంటిని రక్షణ చక్రంలో ఉంచాడు. రాత్రి పగలు అతను కాపలాగా నిలిచాడు. కానీ పిల్లవాడు జన్మించిన క్షణంలోనే ఒక అద్భుత శక్తితో అతను అదృశ్యమయ్యాడు. బ్రాహ్మణుడు విలపిస్తూ అర్జునుడిని నిందించాడు. ఓ అర్జునా, నీవు నా పుత్రుడిని కాపాడతాను అన్నావు. కానీ అతను మళ్ళీ అదృశ్యమయ్యాడు. నీ ప్రతిజ్ఞ వ్యర్థమా? అర్జునుడు తన ధైర్యాన్ని సేకరించి తను ధైర్యాన్ని తెచ్చుకొని, ఓ బ్రాహ్మణ, నేను ఈ రహస్యాన్ని విప్పి నీ పుత్రుడిని తిరిగి తీసుకొస్తాను. నా ప్రతిజ్ఞను నిలబెట్టుకోవడం కోసం ముల్లోకాలను వెతకడానికైనా సిద్ధమే అని ప్రకటించాడు. అర్జునుడు తన దివ్యరథంతో లోకయాత్ర ప్రారంభించాడు. మొదట ఇంద్రలోకంకు వెళ్ళాడు. అక్కడ దేవరాజ ఇంద్రుణ్ణి సమీపించి, ఓ దేవరాజా, బ్రాహ్మణుడి పుత్రుడు ఇక్కడ ఉన్నాడా అని అడిగాడు. ఇంద్రుడు, లేదు పార్థ, ఈ రహస్యం నీ ఊహకు అందనిది. ఇది కర్మ మరియు పునర్జన్మ గోజ్యం. నీవు ఇంకా లోతుగా వెతకాలి అని సూచించాడు. తర్వాత అర్జునుడు వరుణలోకంకు వెళ్ళాడు. అక్కడ సముద్ర దేవుడైన వరుణుడు నీటి రాజ్యంలో విరాజిల్లాడు. అక్కడ పిల్లవాడు లేడు. అనంతరం కుబేరలోకంకు చేరాడు. అక్కడ సంపదల స్వామి కుబేరుడు తన రత్న భాండాగారంలో ఉన్నాడు. కాని అక్కడ కూడా పిల్లవాడి జాడలేడు. చివరగా అర్జునుడు యమలోకంకు చేరుకున్నాడు. యమలోకంలో ఒక గంభీరమైన ప్రదేశం. అక్కడ ఆత్మలు తమ కర్మ ఫలితాలను అనుభవిస్తాయి. యమధర్మరాజు అర్జునుడిని చూసి, ఓ గాండీవధారి, నీ మరణానికి చాలా సమయం ఉంది. యమలోకానికి ఎందుకు వచ్చావని గంభీరంగా అడిగాడు. అర్జునుడు చేతులు జోడించి, ఓ యమరాజా, ద్వారకలోని ఒక బ్రాహ్మణుడి పుత్రుడిని వెతుకుతున్నాను. నేను అతన్ని రక్షిస్తానని ప్రతిజ్ఞ చేశాను. కానీ అతను జన్మించిన వెంటనే అదృశ్యమయ్యాడు. అతని గురించి తెలుసుకోవడానికి వచ్చాను అని విన్నవించాడు. యమధర్మరాజు ఒక్క క్షణం మౌనంగా ఉండి గట్టి స్వరంతో ఇలా అన్నాడు, ఓ పార్థ, ఇది సాధారణ పిల్లవాడు కాదు. ఈ ఆత్మ ఒక శాపం వల్ల తన కుటుంబంలోనే మళ్ళీ మళ్ళీ జన్మిస్తుంది. త్రేతాయుగంలో అతను ఒక రాజకుమారుడిగా జన్మించాడు. అహంకారంతో అతను ఒక నిర్దిష్టమైన బ్రాహ్మణుడు పుత్రుడిని చంపాడు. ఆ బ్రాహ్మణుడు అతనికి శాపం ఇచ్చాడు. నీవు ప్రతి జన్మలో నీ కుటుంబంలోనే జన్మించి జన్మించిన వెంటనే మరణిస్తావు. ఒక గొప్ప యోధుడు మరియు దివ్యపురుషుడు నిన్ను ఈ చక్రం నుండి విముక్తి చేస్తాడు. అది వినగానే అర్జునుడు ఆశ్చర్యపోయి, అయితే ఈ ఆత్మకు విముక్తి ఎలా లభిస్తుంది అని అడిగాడు. యమరాజు కేవలం శ్రీకృష్ణుడు మాత్రమే ఈ ఆత్మను విముక్తి చేయగలరు. ఆయన నారాయణ స్వరూపుడు. ఆయన ఈ కర్మ బంధనాలను తెంచగలడు అని చెప్పాడు. అర్జునుడు వెంటనే శ్రీకృష్ణుడిని స్మరించాడు. శ్రీకృష్ణుడు యమలోకంలో దివ్య రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆయన చేతిలో సుదర్శన చక్రం మెరిసిపోతుంది. ఆయన మందహాసంతో, ఓ పార్థ, ఈ ఆత్మ తన కర్మలలో చిక్కుకుంది. కానీ ఇప్పుడు దానికి మోక్ష సమయం వచ్చింది అని చెప్పాడు. శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ చక్రం ఆత్మ యొక్క కర్మబంధనాలను తెంచివేసింది. యమరాజు ఇప్పుడు ఈ ఆత్మ పునర్జన్మ చక్రం నుండి విముక్తైంది. ఓ అర్జున, నీవు దీనికి సహాయం చేశావు అని ప్రశంసించాడు. శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు ఆ పిల్లవాడిని తిరిగి జీవింపజేసి ద్వారకలో వెంకటేశ్వర శాస్త్రి దంపతులకు అప్పగించారు. బ్రాహ్మణుడు తన పుత్రుడిని చూసి ఆనంద బాష్పాలతో, ఓ కృష్ణ, ఓ అర్జున, మీకు కోటి వందనాలు అని కృతజ్ఞత చెప్పాడు. ద్వారకలో ఆ రోజు సంతోష ఉత్సవం జరిగింది. ప్రజలు శ్రీకృష్ణుడి దివ్యలీలను స్తుతించారు. శ్రీకృష్ణుడు అర్జునుడితో, ఓ పార్థ, ఈ ఘటన నీకు ఒక పాయం.
ఆత్మ తన కర్మల ప్రకారం జన్మిస్తుంది, కానీ సత్యం మరియు ధర్మ మార్గాల్లో నడిచేవారికి మోక్షం లభిస్తుంది అని బోధించాడు. అర్జునుడు తలవంచి, ఓ కేశవ, ఇప్పుడు నేను పునర్జన్మ మరియు కర్మ రహస్యాన్ని అర్థం చేసుకున్నాను. ధర్మమే ముక్తి మార్గం అని నాకు తెలిసి వచ్చింది అని అన్నాడు. మహర్షి వేదవ్యాసుడు ఈ కథను ధర్మరాజు యుధిష్ఠిరుడకు చెప్పాడు. యుధిష్ఠిరుడు మునుపటి యుద్ధంలో తన కుటుంబ సభ్యులను కోల్పోయాడు. ఆత్మ గురించి జిజ్ఞాసతో ఉన్నాడు. అతను వేదవ్యాసుడిని అడిగాడు, గురుదేవా, ఒకే కుటుంబంలో పునర్జన్మ సాధ్యమా? వేదవ్యాసుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. ఓ యుధిష్ఠిరుడా, ఇది సత్యం. ఒక ఆత్మ తన కర్మలు లేదా రుణబంధాల వల్ల అదే కుటుంబంలో జన్మించవచ్చు. శాపం వల్ల లేదా అసంపూర్ణ కార్యం కోసం ఈ కథ దానికి సాక్ష్యం అని వివరించాడు. యుధిష్ఠిరుడు గాఢంగా ఆలోచించి, గురుదేవా, ఇప్పుడు నా సందేహం తీరింది. పునర్జన్మ రహస్యం అద్భుతం, కానీ ధర్మమే దాని పరిష్కారం అని అన్నాడు. మిత్రులారా, ఈ కథ ఆత్మ యొక్క కర్మలు దాని పునర్జన్మను నిర్దేశిస్తాయని, ఒక కుటుంబంతో ఉన్న బంధం అంటే అదే వంశంలో జన్మించవచ్చని చెబుతుంది. ఈ రహస్యాన్ని ఈశ్వరుడు మాత్రమే పూర్తిగా తెలుసుకుంటాడు. కానీ శాస్త్రాలలో ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. పునర్జన్మ గురించి మీ అభిప్రాయం ఏమిటి? దయచేసి చెప్పండి. ఇలాంటి కథల కోసం మమ్మల్ని అనుసరించండి. మీ స్నేహితులతో పంచుకోండి. జై శ్రీకృష్ణ.